హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ఏబి వెంకటేశ్వరరావు గారికి ఒక పదవిని ఇవ్వడమే జరిగింది. అయితే ఈ పదవి మీద tdp కార్యకర్తలే అసంతృప్తితో ఉన్నారు. ఎందుకు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముఖ్యంగా ఏంటి అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు గత ప్రభుత్వంలో ఆయన కొంచెం వివక్షకు గురయ్యారు. ఆయన మీద వైసీపీ ప్రభుత్వం 2 సార్లు కూడా సస్పెన్షన్ని ప్రయోగించడం జరిగింది. ఎందుకు అంటే గతంలో tdp అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలను, వైసీపీ ఎమ్మెల్యేలను tdpలో చేర్చి వైసీపీ పార్టీ పతనానికి కారణమయ్యాడు. కాబట్టి ఆయన మీద జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఉక్కుపాదం మోపడమే జరిగింది. ముఖ్యంగా 2 సార్లు సస్పెన్షన్తో పాటు 5 సంవత్సరాలు కూడా సర్వీస్కి దూరం అయ్యారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో కూటమి అధికారంలోకి వచ్చినా ఆయనకి ఏదో ఒక రకంగా న్యాయం చేస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు tdp కార్యకర్తలు, ముఖ్యంగా ఆయన అభిమానించేది ఎక్కువ tdp కార్యకర్తలు. ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏబి వెంకటేశ్వరరావుకి న్యాయం చేస్తారని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చి 7-8 నెలలు అవుతున్నా కానీ ఆయనకి ఎలాంటి న్యాయం జరగలేదు. అయితే ఇలాంటి సందర్భంలో tdp కార్యకర్తలు ఒత్తిడి మేరకు ఆయనకి ఒక పదవి ఇవ్వటం జరిగింది. ఒక పదవి ఇవ్వడంతో పాటు గతంలో ఆయన 5 సంవత్సరాల సర్వీస్ కోల్పోయారు కాబట్టి ఆ సర్వీస్ని రెగ్యులరైజ్ చేస్తూ ఆ సర్వీస్లో ఉన్నప్పుడు ఎలాంటి అలవెన్స్లు వస్తాయో ఆ అలవెన్స్లు కూడా ఇవ్వటమే జరిగింది. కాకపోతే వీటన్నిటికీ సంతృప్తిగా ఉన్న కార్యకర్తలు ఒక్కసారిగా ఆయనకి AP police housing corporation chairman పదవి ఇవ్వటమే జరిగింది. అయితే దీని మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు tdp కార్యకర్తలు. ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఆయన ఒక డీజీపీ స్థాయి అధికారి. డీజీపీ స్థాయి అధికారికి ఇవ్వాల్సిన పోస్ట్ అనేది ఒక సలహాదారుడు పదవు, ఒక క్యాబినెట్ ర్యాంక్ పదవి ఇవ్వాలి. కానీ ఒక చిన్న కార్యకర్త ఎంపీటీసీ స్థాయి పదవి ఇచ్చారు ఆయనకి అని చెప్పేసి tdp కార్యకర్తలే కొన్ని విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయన డీజీపీ స్థాయి వ్యక్తికి, ఒక మాజీ ఐపీఎస్కి కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉన్న పదవి ఇస్తుంటే బాగుంటుంది. కాకపోతే ఆయన పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆ కార్పొరేషన్లో ఆయనకి పని కూడా ఏమీ ఉండదు. అసలు పదవి కూడా బాగుండేది, కానీ ఆయనకి పదవిచ్చి అవమానపరిచారు అని చెప్పేసి ఒక రకంగా tdp కార్యకర్తలు tdp ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద, అలాగే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద కొంచెం అసంతృప్తి వ్యక్తం అయితే చేస్తున్నారు. మరి ఈ యొక్క పదవి ఆయన స్థాయికి తగిన పదవి కాదు కాబట్టి మరి ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ పదవి తీసుకుంటారా లేదా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్నగా మారింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.